ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలి ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు నాయన. సహాయకుడు అయిన దేవుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన దేవానికి వందనాలు. రాత్రంతయు నీ కనుదృష్టి కాపుదల, భద్రతను, క్షేమాన్ని ఉంచి నాయన సజీవులుగా మరొకసారి నీ సన్నిధిలో ప్రార్థన చేయుటకు నాయన యొక్క జాన్లను స్తుతించి కనపరిచే కృపను మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తుతులు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలయ. నీ నామాన్ని స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా, కనపరిచే వారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తారు అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మా మధ్య మీరుండండి నాయన. సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండమని కోరుచున్న మా ప్రార్థన ధూపము వలె నీ రాజ్యానికి చేరులాగున జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడు అయిన దేవా, నీకు వందనాలు నాయన. ఎంతోమంది బిడ్డలు నాయన ప్రభా, ఈరోజు ప్రభా వారి ప్రయత్నాల నిమిత్తం, వారి యొక్క అవసరాల నిమిత్తం, వారి యొక్క రాకపోకలు మీరు తోడుగా నడిపించండి నాయన. మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల యొక్క అవసరతలు అక్కర్లు తీర్చండి. వారి తలంపులు ఏ విధంగా ఉన్నాయో సమస్తము ఎరిగిన దేవుడు ప్రభా, కార్యములు సఫలపరచు యెహోవా నేనై ఉన్నానని మాట్లాడుచున్న దేవా, సహాయము దయచేయండి ప్రభా. నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా మా ప్రార్థన అంగీకరించండి. మాలో ఉన్న అవధూతల దయతో క్షమించండి. తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషాలు, విగ్రహార సంబంధమైన దోషములు, ఏ విధమైన పాపం మాలో లేకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధపరచగలిగిన దేవానికి వందనాలు. పశ్చాత్తాపం కలిగి నీ సన్నిధిలో ప్రార్థన చేసి నీ దగ్గర నుంచి వచ్చే ఈవులను పొందుకునే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి, నీకు వందనాలు. ఏ బిడ్డలైతే ఈరోజు నాయన నీ సన్నిధిలో ప్రభా నాయన మొరపెట్టుచున్నారో, ఉదయకాలం నా తండ్రి ఏ బిడ్డలు ఏ అవసరత నిమిత్తం నీ సన్నిధిలో అడుగుచున్నారో ఆ అవసరతలు తీర్చండి. ఈరోజు నాయన ఏ బిడ్డలు నాయన పని నిమిత్తం నీ సన్నిధిలో ప్రభా అడిగి బయటకు వెళ్ళుచున్నారో ఆ పనిలో తోడుగుండండి. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ప్రభా నాయన, రాత్రి వరకు కూడా నాయన నీ కనుదృష్టి కాపుదల, క్షేమాన్ని, భద్రతను ప్రతి బిడ్డల పెట్టుతూ ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఏ కీడు, అపాయాలు, తొందరలు, గడిబిడిలు, అకాల మరణాలు, దుర్వార్తలు లేకున్నట్లు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. సహాయం దయచేసి, సహాయం దయచేసి సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవైన దేవానికి వందనాలయ. ఏ బిడ్డలు ఎటు రీతిగా నా తండ్రి నాయన వారి ఆలోచన నిమిత్తం బయటకు వెళ్ళుచున్నారో జ్ఞాపకం చేసుకో. ఉద్యోగ అవసరతల నిమిత్తం వెళ్ళుచున్నారేమో ప్రభా, ఉద్యోగాల్లో జయాన్ని ఇవ్వండి ప్రభా, నీకు వందనాలు. హాస్పిటల్కి వెళ్ళుచున్నారేమో, హాస్పిటల్లో డాక్టర్లకు మంచి జ్ఞానాన్ని ఇచ్చి సరి అయిన వైద్యకం చేయించుకునేలాగా జ్ఞాపకం చేసుకో. పొలం పనుల నిమిత్తం వెళ్ళుచున్నారేమో ప్రభా, పొలం పనులు వెళ్ళే వరకు నీకు అందృష్టి కాపుదల ఉంచండి. విషపాగులను నా తండ్రి అట్లా నోళ్ళు కట్టివేయండి. ఏ బిడ్డకి ఎటువంటి ప్రమాదము లేకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. లోన్స్ కోసం తిరుగుచున్నారేమో ప్రభా, ఆ లోన్స్ ఈరోజు శాంక్షన్ అవటకు సహాయం దయచేయండి నాయన. నీ కృపను రానివ్వమని కోరుచున్న. ఎన్నో దినాల నుంచి కోర్టు తీర్పుల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారేమో ప్రభా, ఈరోజు వారి పట్ల నాయన సరి అయిన తీర్పు వచ్చుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. కార్యము సఫలపరచగలిగిన దేవా, మా క్రియలు మా యొక్క ప్రభా పరిస్థితులన్నీ ఎరిగిన దేవుడు ప్రభా, మేము మన శరీరము బలహీనమే కానీ ప్రభా ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఆత్మతో నాయన ఆరాధించే కృప మాకు దయచేయండి నాయన. నాయన మేము శరీరరీతిగా ప్రతిరోజు క్షీణించిన వారిమే కదా ప్రభా, ఆరోగ్యము లేక ఎంతోమంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారు నా తండ్రి. ఈ వాతావరణ మార్పు వల్ల సీజనల్ జ్వరాలు ప్రభా ఎంతోమంది బిడ్డలు ప్రభా నా తండ్రి ఇబ్బంది పడుచున్నారు. డెంగ్యూ ఫీవర్స్, వైరల్ ఫ్లేవర్స్ ప్రభా నాయన మోషన్స్ ద్వారా ప్రభా హాస్పిటల్ అనేక మంది బిడ్డలు ఉంటున్నారయ్యా నా తండ్రి. అలాంటి బిడ్డలను మా తండ్రి ముట్టండి, స్వస్థపరచండి. జ్వరాలతో బాధపడుచున్న ప్రతి బిడ్డని యేసునామం చేత స్వస్థత దయచేయండి ప్రభా. నాయన పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకుని దీర్ఘకాల సంబంధ వ్యాధులు బలహీనతలతో కొట్టబడుచున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. క్యాన్సర్లు, గుండె బలహీనతలు, మైగ్రేన్ తలనొప్పులు, షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్ ప్రభా, అనేక బలహీనతలు ప్రభా. ప్రతి బలహీనతతో నా తండ్రి ఎవరైతే బాధపడుచున్నట్టు బిడ్డలను ముట్టండి. ఆ వయసు నిమిత్తం లేకుండా ప్రభా చిన్న పెద్ద ఎవరైనాను ప్రభా అందరూ బలహీనలైపోతున్నారు ఈ లోకంలో నా తండ్రి. స్వస్థపరిచి యెహోవా నీవై ఉన్నావయ్యా. ప్రతి బిడ్డను స్వస్థపరిచిండి. ఉదయకాలం వారు చేసుకున్న పనుల్లో వారికి శక్తినివ్వండి అయ్యా. వాళ్ళ మూలుగులోకి రానా నాయన వారు నా తండ్రి రక్తాన్ని ప్రోక్షింప చేయమని కోరుచున్నాం. మరి కాలం నుంచి నన్నెత్తి వరకు ఉన్న ప్రతి బలహీనతను యేసునామం చేత విడుదల దయచేయండి ప్రభా. నా తండ్రి పని చేసుకుంటూనే బ్రతకాల్సిన పరిస్థితులు అనేక మంది ఉన్నాయి నాయన. వారి చేతి పనుల ద్వారా ఆధారపడిన బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. వారికి శక్తినివ్వండి అయ్యా, బలాన్ని ఇవ్వండి అయ్యా, పని చేసుకునే ఓపికను దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఉద్యోగాలు నాయన ద్రవ్యం సరిపోక ప్రభా నా తండ్రి నాయన వారు ఇచ్చే జీతాలు సరిపోక కుటుంబ పోషణ లేక ప్రభా ఎంతోమంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారట్టి కుటుంబ పోషణకు సరిపడ ద్రవ్యం కోసం నూతన ఉద్యోగాలను సిద్ధపరుస్తావో, వారికి మంచి ఇంక్రిమెంట్లు వేయటకు సహాయం దయచేస్తావో ప్రభా. ప్రతి బిడ్డలకు సమృద్ధిని అనుగ్రహించండి ఈ లోకంలో నా తండ్రి నాయన. ఏ బిడ్డలు ఎలా జీవించి ఉన్నారో నువ్వు ఎరిగిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన అద్దెళ్ళలో ఉండి నాయన అండర్స్ ద్వారా ఎన్నో ఇబ్బందులు పడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. నూతన గృహం వారి కొరకు సిద్ధపరచండి, స్థలాన్ని వారి కొరకు సిద్ధపరచండి. ఏ బిడ్డలైతే స్థలం కోసం వెతుకుచున్నారో వారికి శ్రేష్టమైన స్థలాన్ని పొందుకునేలాగున సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, ప్రతి అవసరత తీర్చండి నాయన. గృహ నిర్మాణాలు ప్రభా ఈ లోకంలో అవసరం కదా నాయన, జ్ఞాపకం చేసుకో. గృహం కట్టుకుంటున్న నాయన యెహోవా కట్టించిన ఎడల కట్టువాడి ప్రయాసము వ్యర్థమన్నట్లు ప్రభా ప్రతి బిడ్డలు కూడా నీ సన్నిధిలో అరిగి అడిగి ఆ టీవీలను పొందుకునే కృపను అనుగ్రహించండి నాయన. నాయన నువ్వు కట్టించకపోతే మేము ఎంత చేసినా నువ్వు వ్యర్థమే నాయన నా తండ్రి. నాయన పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోయ్యా నా తండ్రి. గృహాలు నిర్మించుకుంటూ కావలసిన ద్రవ్యాన్ని సిద్ధపరచండి. సగంలో ఆగిపోయి నాయన ఎంతోమంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారు, వాటిని పూర్తి చేయలేక ప్రభు ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకొని నాయన నాయన స్తోత్రములు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. కావాల్సిన ఆర్థిక సహాయాన్ని అందించండి. బిడ్డలను చదివించుకొనటానికి, కుటుంబ పోషణకు నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డలు వారి చేతి పనుల మీద ఆధారపడి నాయన వ్యాపారాల మీద చిన్న చిన్న ప్రభా వ్యాపారాలు పెట్టుకుని ప్రభా ఉద్యోగాలు చేస్తూ చిన్న ఉద్యోగాలు చేస్తూ ప్రభా నాయన ఆయా రీతులుగా ప్రభా నీ సన్నిధిలో ప్రభా మొరపెట్టుచు వారి జీవితాన్ని కొనసాగిస్తూ ఉండగా వారి జీవితంలో మీరుండి తోడుగా ఉండి నడిపించండి. ప్రతి ఒక్క అవసరతను యేసునామం చేత తీర్చండి. వారి చేతి పనులను ఆశీర్వదించండి. పశుపక్షాదులను ఆశీర్వదించగలిగిన దేవానికి వందనాలు. అనేక మంది డైరీ ఫార్మ్స్ పెట్టుకుని నాయన గేదెల ద్వారా నా తండ్రి వారి జీవనాధారాన్ని పోషించుకోవడానికి ప్రభా బ్రతుకుచున్నారే. ఆ డైరీ ఫార్మ్స్లను సిద్ధ తోడుగా ఉండండి. వాటికి కావలసిన నాయన ఆర్థిక సహాయం, మేతను అన్ని సిద్ధపరచుకునే కృపను వారికి అనుగ్రహించండి. పాల దిగుబడి మంచిగా వచ్చి అమ్ముకుని ప్రభా వారి జీవనాన్ని కొనసాగిస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. అదే కోళ్లను ప్రభా ఫార్మ్స్ పెట్టి ప్రభా నాటుకోళ్ళని ఫార్మ్స్లో ఉన్న కోళ్ళని రకరకాల కోళ్ళు పెంచుతున్న ప్రభా వారి జీవనాన్ని కొనసాగిస్తూ ప్రభు ఉన్నారు నాయన. అటు బిడ్డలను జ్ఞాపకం చేసుకో. కోళ్ళల్లోకి ఎటువంటి తెగుళ్ళు రాకుండానట్లు నాయన వాటిని భద్రపరచండి నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రం. చేపలు, రొయ్యలు చెరువుల మీద ఆధారపడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారికి నాయన నాయన వాతావరణ మార్పుల వల్ల నాయన రొయ్యలు అనేకవి నాయన చనిపోతున్నాయని చెవిని నా ప్రభ జ్ఞాపకం చేసుకో. ఆ బిడ్డలను వారిని నాయన వారి చెరువులను జ్ఞాపకం చేసుకో. చేపలను రొయ్యలను కూడా నా తని వారి వ్యాపారంలో దీవెన దయచేయటువంటి కీడపాయాలు లేకున్నట్లు సహాయం దయచి, నష్టము కలగకున్నట్లు సహాయం దయచేయండి ప్రభా. ఇంకా అలాగా మంది ప్రభా అనేక వ్యాపారాలు చేసుకుంటున్నారయ్యా. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. పరిశుద్ధాత్మ దేవ కూరగాయలు వ్యాపారం చేసుకునే వారి వర్షాలకి నాయన కూరగాయలు పంటంతయు పోయి నాయన ఎంతో ఇబ్బందులు పడుచు కూరగాయలు పాడైపోచున్నాయి ప్రభా. నా తండ్రి హార్దిక నా తండ్రి ఆ పాడైపోచున్న నా తండ్రి వారికి నష్టం కలుగుచుంది ప్రభా. నువ్వే సహాయం దయచేయండి వారికి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఇంక ఏ బిడ్డలు ఏ చేతి పనుల నిమిత్తం ఈ రోజు నాయన వెళ్ళుచున్నారు వారందరూ వాటిని నాయన జయాన్ని పొందుకునే కృపను అనుగ్రహించండి. ప్రతి బిడ్డలకు ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఆయన అనుగ్రహించండి నాయన. బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్న అనేక మంది బిడ్డలు నాయన ప్రభా ఎగ్జామ్స్ కొరకు సిద్ధం పడుచున్నారు. కానీ ఎంతోమంది బిడ్డలు జ్వరంతో బాధపడుచున్నారు. యేసునామం చేత జ్వరాన్ని ముట్టండి, గద్దించండి నాయన. పేతురతను జ్వరాన్ని గద్దించిన దేవానికి వందనాలు. ప్రతి ఒక్క బిడ్డల్లో ఉన్న జ్వరాన్ని గద్దించండి. చిన్న బిడ్డలు ప్రభా బలహీనలైపోయారు, ఎంతోమంది మోషన్స్ అవుతున్నాయి ప్రభా, జ్వరాలు వస్తున్నాయి. ఆ బిడ్డలను ముట్టండి అయ్యా, స్వస్థపరచండి, ఆరోగ్యాలను ఇవ్వండి. వారి స్కూల్కి వెళ్ళేటకు సహాయం తెచ్చి రాకపోకల భద్రతనివ్వండి. స్కూల్లో టీచర్స్కి మంచి మనసునివ్వండి. బిడ్డలను ప్రేమగా చూసుకునే కృపను అనుగ్రహించండి ప్రభువా. నీకు వందనాలు నాయన, స్తుతులు. రాకపోకల భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను బిడ్డలకు అనుగ్రహించండి. యవనస్తులు అనేక మంది కాలేజెస్కి వస్తూ వెళ్తూ ఉండగా వారి ప్రయాణాల మార్గాల్లో తోడుగా ఉండి నడిపించండి ప్రభువా. వారి చుట్టూ కావలి ఉంచండి, మంచి స్నేహితులను సిద్ధపరచండి. ఈ లోక స్నేహం వెరితనం అన్నావు కానీ ప్రభువా, స్నేహితుడు ఏదో ఒక సమయంలో వదిలేయగలడేమో, కానీ నిజరక్షకుడు నీవే అన్నావు. అట్టి స్నేహము నాయన వారు నీతో సహవాసం చేయగల కృపను అనుగ్రహించిన వారి హృదయాలు నీ వాక్యం ఉంచండి నాయన. ఈ లోక సంబంధమైన అలవాట్లకు, మత్తు పానీయులకు బానిసలు కాకుండా ప్రతి యవనస్తుడను ముట్టి స్వస్థపరచండి. వారి హృదయాలను మార్చమని కోరుచున్న కుటుంబంలో ప్రభా తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకుని వారిని పెంచుతూ మార్గాల్లో నడిపిస్తూ ఉండగా ప్రభా ఈ లోక సంబంధమైన వాటిలో పడిపోయి వారి త్రోవ తప్పి నశించిపోచిన బిడ్డలు అనేక మంది ఉన్నారు ప్రభా. నశించిపోయిన వారు వెతికి రక్షించగల కృపను అనుగ్రహించ ప్రభా. అట్టి కృపను అనుగ్రహించండి నాయన. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు స్తోత్రం. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు ఏ బిడ్డలు బలహీనతలతో అనారోగ్యాలతో నాయన కాళ్ళు చేతులు పనిచేయక ప్రభా మంచంలో ఉన్న బిడ్డలు అనేక మంది ఉన్నారు ప్రభా. బిడ్డలందరినీ కనికరించండి. లేవలేని స్థితిలో ఉన్నవారు నాయన వారు చేస్తున్న పరిచర్యల నిమిత్తం వారికి ఓపికను అనుగ్రహించండి. వారి కూడా నాయన బిడ్డల కష్టాన్ని అర్థం చేసుకునే హృదయాన్ని అనుగ్రహించమని కోరుచున్నాం. నీ చిత్తమైతే లేవలేని నాయన వృద్ధాప్యంలో ఉన్న వారిని సన్నిధికి చేర్చుకోమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఇంకా నా తండ్రి నడి వయసు వారిని జ్ఞాపకం చేసుకో నాయన. బిడ్డలను కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో, ఎలా కష్టపడాలో, ఎలా సమయోచితమైన ఆలోచన దయచి అనేక మంది కుటుంబాల్లో తాగుబోతులుగా, తిరుగుబోతులుగా, బాధ్యత లేని భర్తలుగా నాయన ఉంటూ కుటుంబ భారాన్ని భార్యలు మోస్తూ నాయన కుటుంబాన్ని పోషించుకుంటూ బిడ్డల కొరకు కష్టపడుచున్న కుటుంబాలు అనేకమైనవి ఉన్నవి నాయన. నీకు వందనాలు. వారి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీకు స్తుతులు స్తోత్రములు నాయన. ఆ కుటుంబాలన్నింటినీ మార్చండి ప్రభా. భర్త హృదయాలు మార్చండి నాయన. భార్యను బిడ్డలను ప్రేమగా చూసుకుని తను కష్టపడి బిడ్డలకు సంపాదించి తీసుకొచ్చి వారిని చదివించే పోషణాధారకుడుగా ఉండే కృపను ప్రతి ఒక్క మగ బిడ్డకును సిద్ధపరచమని కోరుచున్నాం. నడి వయసులో ఉన్న ప్రతి బిడ్డలు కుటుంబాన్ని కట్టుకునే మనసును అనుగ్రహించమని కోరుచున్నాం. ఆరోగ్యాలు ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నాం. సడన్గా వస్తున్న హార్ట్ అటాక్స్ నాయన, ఆయన బలహీనతలు ప్రభా నా తండ్రి యాక్సిడెంట్లు సడన్గా అవుతూ చనిపోచిన బిడ్డలు ఉన్నారు ప్రభా. అలా ఏ బిడ్డలకు నాయన అలా హఠాత్ మరణాలు రాకుండానట్లు ఏ కుటుంబంలో అలాంటి కీడు అపాయాలు ఉన్నా తొలగించిన ఆయన ఏసునామం చేత ముట్టి స్వస్థపరచమని కోరుచున్నాం. సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన దేవుడు నాయన ఈ ఉదయకాల సమయంలో చేస్తున్న ప్రార్థన అంగీకరించండి. నీ దేవదాసుడు ఎక్కడ అడుగుపెట్టి నాయన నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు నా తండ్రి దేవదాసుల ప్రార్థన అంగీకరించమని కోరుచున్నాం ప్రభా. వారు చేస్తున్న ప్రార్థనలు యాచనలు రాజ్యంలోకి చేరుటకు సహాయం తెచ్చే సంఘాన్ని కట్టుచుండగా సంఘంలో ఉన్న పరిస్థితులన్నింటినీ మెరుగుపరిచే కృపను అనుగ్రహించండి. ఈరోజు ఉదయకాలం చేస్తున్న ప్రార్థన అంగీకరించండి. నాతో పాటు ఏకీభిస్తున్న ప్రతి బిడ్డ చుట్టూ నీ కావలి కంచి ఉంచి నడిపించి వేకుజాములు స్తుతించి కనపరిచే కృపను మాకు అనుగ్రహించి ఈరోజు ఉదయం నుంచి రాత్రికాలం వరకు కూడా నీ కనుదృష్టి కాపుదల భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను ప్రతి బిడ్డకును మాకును అందరికీ అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని ఏ సత్యపరిశుద్ధ నామమున మిక్కిలి బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.